తెలంగాణలా గిన్నొద్దులు మస్తుగా పంచాదులైనాయి. కరెంటు లొల్లులు, డిఎస్సి లొల్లులు, ఫిరాయింపు లొల్లులు, రైతు బంధు రుణమాఫీ లొల్లులు గిట్ల చెప్పుకుంటా పోతే మస్తుగా అయినాయి. అయితే గివన్నీ ఇప్పుడు ఒక్కటే కాడ అయ్యేటట్టున్నాయట. లీడర్లంతా ఒక్కటే కాడికి వచ్చి ఒకళ్ళ మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునే కార్యం ఇంకొన్నొద్దులనే ఉండబోతున్నదట. ఏంది అర్థం కాలేదా? ఇక చూడుండ్రి, గీ ముచ్చట మీకే అర్థమవుతుంది. ఈ నెల ఇరవై మూడో తారీఖు సంధి తెలంగాణ అసెంబ్లీ మీటింగ్లుంటాయట. ఇరవై ఐదో తారీఖు నాడు వార్షిక బడ్జెట్ పెడతారట అసెంబ్లీలా. రైతు భరోసా, రైతు రుణమాఫీ, తెలంగాణ రాజముద్ర, తెలంగాణ తల్లి విగ్రహం ముచ్చట్ల మీద అసెంబ్లీలా చర్చ నడుతుందని అంటున్నారు. ఇక అట్లనే సేయి పార్టీ సర్కార్ ఇచ్చిన ఆరు గ్యారంటీల మీద కూడా పెద్దగానే చర్చ నడుతుంది కావచ్చు. ఇక అట్లనే పార్టీ ఫిరాయింపుల మీద పెద్ద లొల్లవుడైతే ఖాయం లెక్కనే కానత్తున్నది. స్పీకర్ సార్కు ఎన్ని మల్కల అర్జీ పెట్టుకున్నా కూడా పార్టీ ఫిరాయింపులు చేసిన ఎమ్మెల్యేల మీద ఏం యాక్షన్ తీసుకుంటలేడు అని సభల పెద్ద జంగేలేత్తది కావచ్చు. ఇక మరి kcr సారు అసెంబ్లీ కత్తడా రాడా, ఒగాలత్తే ఏం మాట్లాడతాడు, ఎసొంటి ప్రశ్నలు ఎత్తాడు, రేవంత్ అన్న ఎట్లా సమాధానమిత్తడు, స్పీకర్ సారు ఎంత టైం ఇత్తడు, ఎన్ని మల్కల మైకు కట్టయితది, నడుమిట్ల ఎవ్వలెవ్వలు సొర్రుతారు, కారు పార్టీకెంచి harish rao సారు, ktr అన్న గిట్ల పోయిన తాప కంటే ఈ తాప గట్టిగానే అరుచుకుంటారా అధికార పార్టీని అని గిట్లా మస్తుగా మాట్లాడుకుంటున్నారు జనాలు. మరి చూడాలే ఇక ఈ తాప అసెంబ్లీ ఎట్లా నడుతుందో ఏమైతుందో.